యూదుల యొక్క సంహారం అయిపోయింది. రాజ్యం అనేది ఇక వాళ్ళ నుంచి తీసివేయబడి అది అన్యులకు అప్పగించబడింది. అన్యులంటే యూదులు కాని వాళ్ళందరూ అన్యులే. భారతీయులైనా, అమెరికా దేశస్తులైనా, రష్యా వాళ్ళైనా, పాకిస్తాన్ అయినా, ఇంగ్లాండ్ అయినా, ఇరాక్ అయినా, ఇరాన్ అయినా, ఒక ఇజ్రాయెల్లో ఉన్నటువంటి యూదులు తప్ప ఇక అందరూ ప్రపంచంలో ఉన్న దేశాలందరూ కూడా అన్యులే. కాబట్టి యూదుల దగ్గర నుంచి ఇప్పుడు రాజ్యం అనేది షిఫ్ట్ అయ్యి అన్యుల మధ్యకు వచ్చింది. ఇదిగో మన మధ్యకు వచ్చింది. మరొక ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు చెప్పారు, దాన్ని ధ్యానం చేసుకుందాం. ఎక్కువగా పరలోక రాజ్యాన్ని గురించినటువంటి విషయాలు మత్తయి గారు రాయటం అనేది మనం చూస్తాం. మత్తయి గారి సువార్తలో నుంచి ఇరవై రెండు ఒకటి నుంచి ఏడు వరకు చూడొచ్చు. ఓకేమ్మా.
యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము
యేసు తిరిగి ఏమనేను? పరలోక రాజ్యం అంటే సంఘం, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. సంఘం దేనికి పోల్చబడిందో అనే విషయాలు చాలా విషయాలు యేసుక్రీస్తు వారు చెప్తూ, పరలోక రాజ్యము ఆ
తన కుమారునికి
పెండ్లి విందు చేసిన ఒక రాజుని పోలి ఉన్నది. ఆ
ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి.
అతడు
కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని
ఎద్దులను కానీ వారు లక్ష్యము చేయక ఒకడు తన పనమునకును మరి ఒకడు తన వర్తకము వ్యాపారమునకును వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి.
అవ
కాబట్టి రాజు కోపబడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగులబెట్టించెను. జరిగిపోయే సిచ్యువేషన్ గురించి యేసుక్రీస్తు వారు ముందుగానే తెలియజేసినటువంటి ఉపమానం ధ్యానం చేద్దాం. ముందుగా పరలోక రాజ్యం రెండవ వచనం, తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది అని చెప్పాడు. ఎవరి రాజు? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడు చూద్దాం.
సకల యుగములలో రాజయ్యుండి
సకల యుగములలో రాజై ఉండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఎవరు రాజు?
అక్షయుడును
సకల యుగములలో రాజు ఎవరు? ఎవరు రాజు? ఓకే, సకల యుగములలో దేవుడే రాజు, విశ్వచక్రవర్తి. అయితే ఆయన మీకు చెప్పినట్లుగా చాలాసార్లు కూడా తన రాజ్యాన్ని పరిపాలించడానికి మొదట నుంచి దావీదుని రాజుగా నియమించాడు, సొలొమోను నియమించాడు, అలా యూదులకు రాజులుగా నియమించాడు, ప్రజెంట్ యేసుక్రీస్తు వారు రాజుగా నియమించాడు. అసలు రాజు ఆయనే. కాబట్టి ఇప్పుడు మరలా అక్కడికి వెళదాం. ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. రాజు దేవుడు అనుకుంటే కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు వారు దేవుని యొక్క కుమారుడు. ఆయనకి పెండ్లి పెండ్లి విందు గురించినటువంటి వివరణ ఇదంతా కూడా. పెండ్లి విందా? అసలు పెండ్లి ఎప్పుడైంది యేసుక్రీస్తు వారికి అని డౌట్ మనకు వస్తుంది. అంటే పెండ్లి అనేది జరుగుతుంది కానీ అది ఎప్పుడు జరగదు. యేసుక్రీస్తు ఏమంటే బయట బోధలు సార్ మీరు యూట్యూబ్లో అన్ని మెసేజ్లు వినకండి, మీకే తలపోటు తలనొప్పి. పెద్ద పెద్ద స్పీకర్లు, పెద్ద అసలు లక్షల మంది పాస్టరు, లక్షల మంది విశ్వాసులు ఉన్న పాస్టరు బిషప్ ఉన్నారంటే వాళ్ళకి అసలు బైబిల్ తెలియదు. చూడటానికి పైన అట్లా ఆర్భాటం ఉంటుంది, పైన పటారం లోన. ఏమంటే ఒక్కొక్కసారి మనము ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళినా కానీ ఇడ్లీ వచ్చేసరికి రెండు వందలు మూడు వందలు ఉంటుంది. భూమి మీద ఇక్కడ ఉన్నంత వరకే ఈ గొప్పలు ఉంటాయి, చచ్చాక అందరు నరకానికి పోతారు. నువ్వు ఏ చర్చికి వెళ్ళావనే దేవునికి సంబంధం కాదు, దేవుడిచ్చిన వాక్యానుసారంగా బ్రతికేవి లేదనేది. కానీ ఈ రోజున జనాలు పెద్ద పెద్ద చర్చీలు, బిల్డింగులు, ఆర్భటాలు. కాబట్టి పెద్ద పెద్ద చర్చీల్లో మెసేజ్లు, వాక్యాలు ఏమి ఉండవు అక్కడ. సో ఇలాంటి ఇలాంటి చర్చీస్లోనే, చిన్న చిన్న సంఘాలోని అద్భుతమైన సందేశాలు మీరు వింటున్నారు. చాలా మందికి లేని భాగ్యం ఇది. కాబట్టి వాళ్ళు చెప్పే విషయాలు ఎలా ఉంటాయంటే, యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ జరుగుతుంది జరుగుతుంది. యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ జరిగిన తర్వాత ఆయన వధువు సంఘాన్ని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత పెండ్లి విందు ఉంటుంది ఏడు సంవత్సరాలు. ఇదంతా సోది కబుర్లు, దేనికి వాక్య డిఫరెన్స్ ఉండదు. యేసుక్రీస్తు వారు రాగానే పంచభూతాలు మొత్తం కూడా లయమైపోతే అని పేతురు గారు చెప్తుంటే, ఇంకా వచ్చాక మళ్ళీ ఇంక పెళ్లి విందు ఇవన్నీ ఏంటండి మళ్ళా? ఏమంటే కనీసం కామన్ సెన్స్ ఉండద్దా? నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. ఇక క్రీస్తు వచ్చాక ఈ పెళ్లి గిళ్ళే ఉండదు. సో ఇక్కడ మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఏంటంటే, రాజు దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క పెండ్లి విందు అది ఎప్పుడో కాదు, ఆల్రెడీ యేసుక్రీస్తు వారికి పెండ్లి జరిగిపోయింది.
ఆ మధ్య ఏదో ఒక ఆ సినిమా వచ్చింది, డావిన్సీ కోడ్. దాంట్లో యేసుక్రీస్తు వారికి పెళ్ళయింది, మగ్దలేన మేరీతో పెళ్ళయింది, ఒక ఆడపిల్ల పుట్టింది. ఇక వెంటనే ఆయన ఒక బోట్ వేసుకుని టిబెట్కి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఆ సినిమాలో చూపించారు కదండి. కాబట్టి యేసుక్రీస్తు వారికి పెళ్ళయిందంటే అలా మీరు ఆలోచించకండి. పెళ్ళయింది ఎలా అయింది, ఎక్కడయింది, ఏ విధానంలో అంటే మనకు కొంచెం లోనికి వెళ్తే అర్థమవుతుంది. ముందుగా మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆనాటి యూదులకు పెళ్ళంటే ప్రధానం చేస్తే పెళ్ళైనట్టే. ద్వితీయోపదేశ కాండంలో నుంచి ఒక మాట మీరు విందాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడు వాక్యం ఒకసారి విందాం.
కన్యక అయిన చిన్నది
కన్యక అయిన చిన్నది
ప్రదానము చేయబడిన తరువాత
అంటే ఎవరికైనా ఒక ఆడపిల్లకి కన్యకకు ప్రదానము చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకొని ఆమెను గనక పాడు చేసినట్లయితే
కలుసుకొని ఆమెతో శయనించిన ఎడల ఆ ఊరి గవని యొద్దకు
వారిద్దరిని తీసుకొని వచ్చి
ఆ చిన్నది ఊరిలో కేకలు వేయక ఉన్నందున ఆమెను తన పొరుగు
ఆమెను తన పొరుగువాని భార్యను. దేవుడు అక్కడ ఏమని మెన్షన్ చేశాడు? ఆ కన్యకకు ప్రధానం అనేది చేయబడింది. ప్రదానం చేయబడిన తర్వాత దేవుడు ఆమెను ఏమని మెన్షన్ చేస్తున్నారంటే, ఆమె వేరే ఒక వ్యక్తికి భార్య అయిపోయింది ఆల్రెడీ. అంటే ప్రదానం చేసినప్పుడు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ ప్రదానం చేయబడినప్పుడే ఆ వ్యక్తికి భార్య అయిపోయింది ఆమె అని దేవుడు తన గ్రంథంలో రాయించాడు. కాబట్టి ఇశ్రాయేలీయులు యూదులకు ప్రధానం అంటే వాళ్ళు పెళ్ళైపోయినట్టే. మత్తయి గారి సువార్తలో నుంచి మొదటి అధ్యాయంలో మరియమ్మ యోసేపులకు ప్రదానము చేయబడింది కదండి. ఎక్కువగా మనం క్రిస్మస్ సీజన్లో ఇలాంటి టాపిక్స్ వింటూ ఉంటాం. మత్తయి గారి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి చూస్తే దేవుని పిల్లలారా, పద్దెనిమిదవ వచనం, యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా
ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు
యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత, అంటే ప్రధానం అనేది జరిగిపోయింది. ఎవరికి? మరియమ్మకి, యోసేపుకి. ఏమండి? సరే, జరిగిన తర్వాత పంతొమ్మిదిలో ఆమె భర్త అయిన యోసేపు అని రాశాడు దేవుడు. ప్రధానమే జరిగింది. ప్రధానం జరగానే యోసేపు ఆమెకి భర్త అయిపోతాడా? భర్తే. యూదుల యొక్క సాంప్రదాయము, యూదుల యొక్క ఆచారము, యూదుల యొక్క పద్ధతి ఏంటంటే ప్రధానమైందంటే ఇక పెళ్ళి అయిపోయినట్టే లెక్క.
ఇప్పుడంటే మనవాళ్ళు ముందేమో మరి ఎంగేజ్మెంట్, ఆ తర్వాత ఇప్పుడు పెళ్ళి అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ఏమంటారు, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత భర్త భార్య అంటారా? వుడ్ బి అంతేనా? అంటే కాబోయే భర్త కాబోయే భార్య అని పదాన్ని వాడతారు తప్ప భర్త భార్య అనరు ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయితే. కానీ అప్పుడైతే అలా కాదు, కాబోయే భర్త కాబోయే భార్య వుడ్ బి కాదు, కన్ఫామ్గా వాళ్ళిద్దరు భార్య భర్తలే. కాబట్టి మరియమ్మకు ప్రధానం అనేది చేయబడిన తర్వాత ఆమె భర్త అని చెప్పేసి వాడారు. గర్భవతి అయ్యింది ఆమె. అందుకని నీతిమంతుడైనటువంటి యోసేపు గారికి, ఏంద్రా మేము ఇంకా పెళ్ళయింది కానీ మేమిద్దరం కాపురం చేయలేదు కదా, కానీ ఏంటి ఇదంతా, ఆమెకు మళ్ళా మరి గర్భవతి అయింది, లేదు మరి ఇలాంటి వాళ్ళతో నేను ఇంకా కాపురం చేయను, మెల్లిగా సైలెంట్గా వదిలించుకుంటే పోయిద్ది అని తనలో తన మనసులో అనుకుంటాడు యోసేపు గారు. చూద్దాం అక్కడ పంతొమ్మిది వచనంలో.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఆమెను ఆమెకు విడాకులు ఇచ్చేయాలని ఆయన నిశ్చయించుకుంటాడు. ఏమంటే ఈ సంగతుల గురించి అతడు ఆలోచించుకొని చుండగా ఈయన ఎక్కడా విడిచిపెడతాడన్న ఉద్దేశంతో దేవుడు వెంటనే యాక్షన్లోకి దిగాడు.
ఇది
తన దూతను పంపించాడు. ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
ప్రత్యక్ష దావీదు కుమారుడు అయిన యోసేపు,
నీ భార్య, ఎంగేజ్మెంట్ అయింది, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వు భయపడద్దు అని చెప్పారు. అంటే ఎందుకంటున్నానంటే ఎంగేజ్మెంట్ అయిందంటే ఇక వాళ్ళిద్దరు భార్యాభర్తలే, ప్రధానమైందంటే ఇక వాళ్ళిద్దరు భార్యాభర్తలే. అర్థమైందా? ఇది మీరు మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి మనకు సంఘాన్ని గురించిన ఒక మాట రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయానికి వెళదాం. పదకొండవ అధ్యాయము వచ్చిన రెండు చూద్దాం. ఓకేమ్మా.
దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్క
వినండి, పవిత్రురాలైన కన్యకనుగా ఒకడే పురుషునికి, ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానం చేసి తిని. పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఇది. ఎవరు ఎవరికి ప్రదానం జరిగింది? సంఘంతో, కొరింథీ సంఘంతో, సంఘంతో, యూనివర్సల్ సంఘంతో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్న మాట ఏంటంటే యేసుక్రీస్తు వారితో సంఘానికి ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడింది అంటే అర్థం ఏంటి? పెళ్ళైపోయినట్టే.
యేసుక్రీస్తు వారికి సంఘానికి పెళ్ళైపోయింది. పెళ్ళైపోయింది కాబట్టి ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి కనుక మీరు చదివితే మంచి విషయాలు ఉంటాయి.
స్త్రీలారా, ప్రభువునకు వలె
స్త్రీలారా, ప్రభువునకు, యేసు ప్రభువునకు వలె
మీ సొంత పురుషులకు
స్త్రీలు స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండాలి. పెళ్ళైన వారలారా, స్త్రీలు తమ భర్తలకు నేను ఎందుకు లోబడాలని అనకూడదు. దేవుని యొక్క నియమం అది. అర్థమైందా? ఎట్లా క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున
పురుషుడు
పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సు, హెడ్. భార్యకి భర్త head of the department, head శిరస్సు. సంఘానికి ఎవరు శిరస్సు? యేసుక్రీస్తు వారు. ఇరవై నాలుగు, సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయంలో, నేను కొన్ని విషయాలు లోబడతా అనకూడదు, ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడాలంతే.
ప్రతి
పురుషులారా మీరును
మీ భార్యలను ప్రేమించుడి.
అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు అనంటే, అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకున్న వలనని వాక్యంతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. సంఘం కొరకు ప్రాణం పెట్టాడు సంఘం. మరి ఇప్పుడు ఏం చేయాలి మీరు భర్తలు? భార్యల కోసం ప్రాణం పెట్టేంతకు ప్రేమించాలి. అయ్యో రాత అంటారా? నా కోసం ఏనాడని ఇడ్లీ తెచ్చాడా, టిఫిన్ తెచ్చాడా, బిర్యానీ తెచ్చాడా, పలావ్ తెచ్చాడా, బజ్జీలు తెచ్చాడా, ఆయన తిండిరాట మీ ఇంట్లోకి వస్తే నాకు పెట్టబడుద్దని అని అంటారా? ఏమండి? ఇరవై ఎనిమిదవ అంటే ఈ వచనాలు మొత్తం మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమించ బద్దులై బద్దులై ఉన్నారంటే కంపల్సరీ కంపల్సరీగా ప్రేమించాలి.
భార్యను
ఎలాంటి భార్య అయినా సరే ప్రేమించాలి. మాట ఎన్నుదా, తిట్టుదా, గయ్యాడిదా, కోపిష్ట, భయంకరమైన వ్యక్తి, వాళ్ళ వాళ్ళనే బాగా మరి ప్రేమించదా, ఎలాంటిదైనా ప్రేమించాలంతే. అలాగే భర్త ఎలాంటి వాడైనా సరే లోబడాలి. సో ఈ ఇక ఈ విషయాలు మొత్తం కూడా మీరు అంటే ఒక భార్య భర్తల మధ్య ఎలాంటి సంబంధం ఉంటుందో ఆ సంబంధాన్ని క్రీస్తుకు సంఘానికి పోల్చి చెప్పాడు దేవుడు. మీకు అనిపించవచ్చు కదా, యేసుక్రీస్తు వారు దేవునికి కుమారుడే, మనము కూడా దేవునికి పిల్లలమే కదా.
అంతేనా? ఆయన కుమారుడే, మనం కూడా పిల్లలమే కదా. అలాంటప్పుడు అన్నా తమ్ముడు బంధము, అన్నా చెల్లెళ్ళ బంధము, అక్క తమ్ముడు అక్క చెల్లెళ్ళ బంధము, లేదంటే అమ్మ కూతురు నాన్న కొడుకు బంధము, అలాంటి బంధాలను క్రియేట్ చేసి పెడితే బాగుండేది కదా. భార్య భర్తలు ఏంటంటే మరి విడ్డూరంగా లేదు అని మనకు అనిపిస్తుంది. ఎందుకు దేవుడు అలా అలా పెట్టాడంటే, ఈ యొక్క లోకంలో ఏ బంధమైనా కొన్ని దినాలకు విడిపోతుంది ఖచ్చితంగా. అన్న తమ్ముడు ఎంతకాలం వాళ్ళు వాళ్ళు కలిసి ఉంటారు? కొద్ది కాలమే ఉంటారు. పెళ్ళైనాక ఎవడు కాపురం వాడిదే. అక్క చెల్లెళ్ళు ఎంతకాలం ఉంటారు వాళ్ళు? పెళ్ళేదాకా ఎవరి కాపురం వాళ్ళదే. ఓకేనా? అలాగే అమ్మ కూతురు నాన్న కొడుకు ఎంతకాలం వాళ్ళు ఉంటారు వాళ్ళ బంధం అని అంటే, వాళ్ళ బంధం పెళ్ళైన తర్వాత కూతురుకు పెళ్ళయ్యే వరకే, కొడుకు పెళ్ళయ్యేంత వరకే. పెళ్ళయ్యాక విడిపోతారు అందరూ. కూతురు ఒక చోట, తమ్ముడు ఒక చోట, అన్నయ్య ఒక చోట, ఎవరి కాపురం వాళ్ళది. కానీ చచ్చిపోయేంత వరకు విడిచిపోని బంధం ఎవరిదంటే భార్య భర్తలది. నేను మొన్న డేవిడ్ అలేఖ్యతో మాట్లాడినప్పుడు ఆ సందర్భం ఏదో వచ్చింది, నాకైతే ఇది గుర్తు రాలేదు. కానీ ఎప్పుడైనా భార్య భర్తలని ఒక చోటే ఉంచాలి. పిల్లల మీద డిపెండ్ అవ్వటం, పిల్లల మీద ఆధారపడటం, అమ్మేమో కూతురు దగ్గర, నానేమో కొడుకు దగ్గర, ఇలాంటి కార్యక్రమాలు అనేది చేయకూడదు. చనిపోయేంత వరకు కూడా వాళ్ళిద్దరిని ఒకే ఇంట్లో ఒకే రూములో వాళ్ళు ఉంచేస్తే వాళ్ళు తిప్పలాళ్ళు పడతారు. ఒకరికొకరు వాళ్ళు చేసుకునే సహాయము సహకారం, ఒకరి కోసం వాళ్ళు వాళ్ళు చూపించుకునే ప్రేమ ఆప్యాయతలు కానీ వాళ్ళిద్దరినీ చచ్చిపోయేంత వరకు విడగొట్టే ప్రయత్నం ఎవరు కూడా చేయకూడదు. నువ్వేమో పెద్దోడి దగ్గర, నేనేమో చిన్నోడి దగ్గర, అలా చేయకూడదు, తప్పు. వాళ్ళిద్దరిని ఒక చోట ఉంచండి. ఒకళ్ళకి బాగపోతే మరొకళ్ళు ఎంత వాళ్ళు సపోర్ట్గా ఉంటారు. ముసలాళ్ళైనా సరే మెల్లిగా లేచి ఈయన ఆమె మా అత్త మామండి, వాళ్ళిద్దరే ఉంటారు. ముసలాళ్ళు ఇద్దరు, ఆయనకి డెబ్బై, ఆమెకి అరవై ఐదు ఏముంటాయి. వాళ్ళు కూస్తే లే కూర్చుని లేవాల లేస్తే మా ఇంటికి ఎందుకు రారంటే మెట్లు ఎక్కాలిగా, మేము రాలేమంటారు. కానీ వాళ్ళిద్దరు చక్కగా చిన్న కొండ పెట్టుకుని వాళ్ళే కాసుకుని తింట ప్రశాంతంగా ఉంటారు. కొడుకు దగ్గరికి పోరు, ఇక్కడికి రారు. అంటే ఎందుకంటున్నారంటే ఇక అదంతే, చనిపోయేంత వరకు భార్య భర్తల మధ్య ఉండే బంధం అలాంటిది. పిల్లలు విడిపోతారు, అన్నతమ్ములు విడిపోతారు, అక్క చెల్లెళ్ళు విడిపోతారు. కానీ భార్య భర్తలు చచ్చిపోయేంత వరకు వాళ్ళు కలిసే ఉంటారు, విడిపోకూడదు కూడా.
అందుకని దేవుడు మిగిలిన బంధాలతో వీళ్ళని పోల్చకుండా యేసుక్రీస్తు వారిని అలాగే మరి సంఘాన్ని భార్యాభర్తలుగా ఆయన పోల్చారంటే ఈ బంధము వీడవని బంధం, వీడని బంధం, చచ్చిపోయేంత వరకు కలిసి ఉండే అద్భుతమైన బంధంతో పోల్చాడు దేవుడు. ఎందుకంటే మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, ప్రస్తుతం మనందరినీ పరిపాలన చేస్తున్నాడు, మన కొరకు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. మరి మనం ఏం చేయాలి? మన భర్తకు సేవ చేయాలి. భర్తకు సేవ అంటే వారంలో ఒకరోజు సేవ చేస్తే ఇక చాలంటారా? అది ఏమండి, నేను వారంలో ఒకరోజు అలక్కే చెప్తుంది డేవిడ్కి, నేను వారానికి ఒకరోజు సేవ చేస్తానండి, బుధవారం కూడా చేస్తానులే అని అంటే అలా అంటదా? భార్య తన భర్తకి ప్రతిరోజు సేవ చేస్తుంది కదా. మరి భార్యలైన మీరు, సంఘమైన మీరు ఆదివారం ఒకరోజే వస్తానంటే మరి మిగిలిన రోజుల్లో అంటే ఒక భార్యగా, సంఘం అనే ఒక భార్యగా నీ భర్త అయిన యేసుక్రీస్తు వారికి ప్రతిరోజు మీరు చేయాల్సిన సేవ మీరు సరిగా చేయట్లేదని మీకు అర్థమైపోతుంది. యేసుక్రీస్తు వారికి పెళ్ళైపోయింది కదా. సో పెళ్ళైపోయిన తర్వాత ఇప్పుడు విందు ఏర్పాటు చేశాడు రాజు అయిన దేవుడు. మళ్ళీ అక్కడికి వెళ్దాం.
పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లు విందు చేసిన
పరలోక రాజ్యము తన కుమారునికి ఒక రాజుని పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానల్లకపోయిరి.
అతడు
కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను కొవ్విన పశువులను వధింపబడినవి అంత సిద్ధంగా ఉన్నది, పెండ్లి విందుకు రండి అని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపాను.
అంత.
గాని వారు లక్ష్యం చేయక ఒకడు తన పొలానికి మరి ఒకడు తన వ్యాపారానికి వెళ్ళిరి. సాకులు మొదలైనవి. మిగిలిన వాళ్ళు వాళ్ళని చంపేశారు. అంటే విందు అంటే ఏంది? దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారికి పెళ్ళి. ఆ పెళ్లి విందు ఏంటి అనేది నేను మీకు గత కాలంలో కూడా మీకు చెప్పాను. గత త్రీ వీక్స్ బ్యాక్ కూడా దేవుని రాజ్యంలో క్రీస్తుతో కలిసి చేసే భోజనం అని ఒక టాపిక్ చెప్పాను. మీ అందరికీ అది గుర్తుందో లేదో. దేవుని రాజ్యంలో క్రీస్తుతో కలిసి భోజనం చేయటం అంటే ఏంటి అనేటువంటి టాపిక్ మీరు విన్నారు కాబట్టి, విందు అంటే ఇదిగో మన ముందు ఉంచబడినటువంటి రొట్టె, ద్రాక్షారసం, క్రీస్తు శరీరం, క్రీస్తు యొక్క రక్తం. అలాగే వాక్యపు విందు కూడా. వాక్య అంటే యేసుక్రీస్తు వారికి వాక్యం అనే పేరు ఉంది కాబట్టి, పైగా యేసుక్రీస్తు వారు నేను జీవాహారము అని చెప్పాడు కాబట్టి, సో ఇక్కడ ఉన్నటువంటి రొట్టె ద్రాక్షరసపు విందు ప్లస్ వాక్యపు విందు, జీవాహారమైనటువంటి వాక్యపు విందుకు దేవుడు తన కుమారుడైన పెండ్లి ఈ విందుకు ఎవరిని ముందుగా ఆహ్వానించాడు? ఎవరి దగ్గరికి ఆయన పంపించాడు అని అంటే ఇశ్రాయేలీల మధ్యకి పంపించాడు.
కంటిన్యూగా క్లాసుకు వస్తే నా పాట మీకు అర్థమైంది. కంటిన్యూ క్లాసుకు వచ్చినా మనసు పెట్టి వింటేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే మీకు అర్థం కాదు. తన దాసులను ఎక్కడికి పంపించాడు? యేసుక్రీస్తు వారిని కానీ, అపోస్తలను కానీ, మరి సంఘ పెద్దలను కానీ, సేవకులను కానీ, సంఘాన్ని మొత్తాన్ని కూడా ఎక్కడ పంపించాడు దేవుడు? ఆ విందు కోసము యూదుల మధ్యకే పంపించాడు. కానీ యూదులు ఏం చేశారు? చాలా మంది సాకులు చెప్పారు. ఎలాంటి సాకులు చెప్పారు అనే విషయాన్ని మత్తయి రాయలేదు, కానీ లూకా గారు రాశాడు. ఒక్కసారి ఆడికెళ్ళి మళ్ళీ అడిగొద్దాం. లూకా సువార్తలో నుంచి పద్నాలుగవ అధ్యాయం పదహారు చూద్దాం. దేవుని పిల్లలారా, ఆయన ఆ ఉమ్ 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 ఉమ్
ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు కాలమందు అతడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను.
ఉమ్ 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 ఏమని చెప్పారు?
అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేనొక పొలము కొనియున్నాను, ఆవశ్యకముగా వెళ్ళి దాని చూడవలెను, నన్ను క్షమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను.
ఉమ్ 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 ఇంకొకడు
నేను ఐదు జతల ఎడ్లను కొనియున్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలెనని వేడుకొనుచున్నాను.
ఉమ్ ఉమ్
నేను నేనొక స్త్రీని వివాహము చేసుకున్నాను.
ఇంకొకడు అయితే ఏమైంది? పెళ్లి చేసుకుంటే రావా? పెళ్లి చేసుకుంటే రారని అంటే పెళ్లి చేసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందనే విషయాన్ని కొరింథీ ఏడు ముప్పై మూడు ముప్పై నాలుగు కనుక చదివితే, పెళ్లి కాకముందు పెళ్లి కాకముందు దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలని ఆడవాళ్ళు మగవాళ్ళు చూస్తారు. పెళ్ళైన తర్వాత మొగుడిని ఎలా సంతోష పెట్టాలా అని భార్య, భార్య ఎలా సంతోష పెట్టాలని భర్త చూస్తారని దేవుడే చెప్పాడు అక్కడ క్లియర్గా. అందుకని పెళ్ళైంది కాబట్టి రానన్నాడు ఒకడు. ఇంకొకళ్ళు అంటే దీనికి ఇంకొకళ్ళు ఏమన్నారంటే, నేను పొలాన్ని కొన్నానండి, పొలాన్ని కొన్నాను కాబట్టి చూడటానికి వెళ్తున్నాను అన్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, పొలాన్ని చూశాక కొంటారా, కొన్నాక చూస్తారా? ఏమా, ఒక ఇల్లు మనం కొనాలి, పొలం కొనాలి, చూశాక కొంటామా, కొన్నాక చూస్తామా? మరి అబద్ధం కదా, సాకు కదా. ఏమండి, ఇంకొక ఆయన ఎడ్లు కొన్నాము వాటిని పరీక్షింప వెళ్తున్నానని మరొకడు చెప్పాడు. కొన్న తర్వాత పరీక్షిస్తారా, పరీక్షించాక కొంటారా? కొంతమంది గేదెలను కొనేటప్పుడు ఆ పాలు పాలు పిండే విధానం కానీ, పాలు ఎన్ని అవుతున్నాయి, లీటర్ ఇవన్నీ పరీక్షించి మరీ కొంటారు. ఎడ్లని పరీక్షించాక కొంటారు తప్ప కొన్నాక పరీక్షించరు కదా. అంటే దేవుడు పిలుపునిచ్చినప్పుడు అందరు సాకులు చెప్పారు అదే. అరే దేవుడు పిలిస్తే రాకపోవటం ఏంటండి అసలు?
ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మనందరినీ ఎవరైనా ఒకరిని ఇక్కడ ఎమ్మెల్యేగా రమ్మన్నారు, అర్థమైందండి? నన్ను ఒకసారి ఇక్కడ ఎవరు మనకి ఎలక్షన్స్ ముందు మన నాదెండ్ల మోనా గారు గారు రమ్మని నన్ను పిలిపించారు. నాకు ఆ రోజు నాకు నాకు వీలు పడలేదు. ఆ తర్వాత మరలా కబుర్ చేస్తే వెళ్ళాను. అంటే ఓట్ల రేపు టూ డేస్ అనంగా నాతో మాట్లాడి కొంచెం సంఘానికి చెప్పండి, ఓట్లు మాకేమని చెప్పండి అని ఏదో కాసేపు మాట్లాడటానికి ఫోటో అది దిగి అంతా చేశారు. అంటే ఎమ్మెల్యే కాబోయే ఎమ్మె ఒకప్పుడు ఆయన స్పీకర్ గారు కదా, ఎమ్మెల్యేగా చేశారు, స్పీకర్గా ఆయన చేశారు. రమ్మన్నారు కాబట్టి నాకు అప్పుడు వీలు పడకపోయినా తర్వాత వెళ్ళాను. అంటే మీలో ఎవరికైనా ఇప్పుడు కనుక సండేనే కనుక మిమ్మల్ని ఎమ్మెల్యే రమ్మంటే మీరు వెళ్తారంటే మీకు తెలుసు, అది ఖచ్చితంగా మనం వెళతాం. ఒక ఎంపీ గారు పిలిస్తే, సీఎం గారు చెప్పారండి రమ్మని మిమ్మల్ని, ఉంటారా వెళ్తారా? సీఎం గారండి నన్ను రమ్మన్నారండి. పిఎం గారు పిలిస్తే, మోడీ గారు పిలిస్తే, ఏమండి అమెరికా దేశ అధ్యక్షుడు ఉన్నాడే ట్రంప్, రా అమెరికా కంటే వీసా పంపిస్తానంటే, మీ అమ్మొద్దన్నా మీ నాన్నొద్దన్నా అక్క చెల్లి భర్త భార్య ఎవరు కాదన్నా ఆగుతావా? ఏ ఊరుకా నీకు తెలీదు, పక్కన వాడేసి మొత్తం వెళ్ళిపోతాం. ఎందుకని? అమెరికా అధ్యక్షుడు రమ్మన్నాడు, నన్ను పిలిపించాడని వెళ్ళమా? ఖచ్చితంగా వెళ్తాం. గొప్పోళ్ళు కదండి. అరే దేవుడంటే ఏంటండి? ఈ ప్రపంచాన్ని, విశ్వాన్ని తనకు నోటి మాట చేత సృష్టించినటువంటి గొప్ప వ్యక్తి కదా ఆయన, సృష్టికర్త కదా ఆయన. సృష్టికర్త పిలుపునిచ్చాడు రమ్మని విందుకి. అరే రాకపోతే దేవునికి మరి ఎలా ఉంటుంది? కోపం అయిదా? కోపం రాదా? ఇరవై రెండు వచ్చిన మేళ్ళలో మత్తయి సువార్త.
కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను
కాబట్టి రాజు కోపపడి ఆ తన దండ్లను పంపి, ఏమండి మీరు విన్నారు కదా, టైటస్ అనే చక్రవర్తి ద్వారా రోమా సైన్యం దండ్లు, రోమా సైన్యం. కాబట్టి రాజు కోపపడి తన సైన్యాన్ని పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము యెరూషలేము పట్టణం అంతా తాగలబెట్టించాడు. ఎందుకని? వాళ్ళు రాలేదు, రాజ్య సువార్త వాళ్ళు వినలేదు, పట్టించుకోలేదు రమ్మంటే విందుకి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి. ఇక ఎప్పుడైతే వాళ్ళు యూదులు రాలేదో, ఆ పిలుపుని, దేవుని యొక్క పిలుపు యేసుక్రీస్తు వారి ద్వారా అపోస్తలుల ద్వారా విన్న ఆ పిలుపుని వాళ్ళు వినలేదు. దేవుడు ఏం చేశాడంటే ఇరవై ఒకటి వచ్చిన అప్పుడు ఆ దాసుడు తిరిగి ఆ
తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు
నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి వెళ్ళి సందులలోనికి వెళ్ళి బేదలను అంగహీనులను కుంటివారిని గుడ్డివారిని ఎక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పెను.
అది యూదులకు ఎప్పుడైతే ఆ భయంకరమైనటువంటి శిక్ష వచ్చిందో ఇక వెంటనే ఆ రాజ్య సువార్త, మరి ముఖ్యంగా ఆ విందుని, ఆ విందు కోసం దేవుడు ఎవరిని పిలిచాడయ్యానంటే, ఇదిగో వెళ్ళిపో, ప్రపంచానికి వెళ్ళిపోండి, మీరు సర్వలోకానికి వెళ్ళిపోండి, సర్వ సృష్టికి వెళ్ళిపోండి, సువార్తను చెప్పండి, అందరినీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చేసి నాకు వాళ్ళ శిష్యులుగా చేసేయండి. సో ఆ రీతిగా అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి ఇప్పుడు అన్యులైన మన మధ్యకు వచ్చింది.